హరీష్ రావు గారికి నీ మీద లేఖ రాస్తా, లెటర్ రాస్తా. హరీష్ రావు గారు వందల వేల కోట్ల రూపాయలు నీకు ఇస్తే నువ్వు కమిషన్ తెచ్చుకొని ఈ రోజు నువ్వు డబ్బు కూడబెట్టుకున్నావు తప్పితే ఈ రోజు ఎక్కడ నువ్వు ఇక్కడ ప్రజలకు సేవ చేసింది లేదు. రెండు వందల గ్రామ పంచాయతీలో డబల్ బెడ్రూమ్ కట్టి కట్టి ఇవ్వనటువంటి చాతగాని దద్దమ్మ ఎమ్మెల్యే, దళితులకు మూడెకరాల భూమి ఇప్పేయని ఎమ్మెల్యే, ఇంటికి ఒక ఉద్యోగం కాదు మండలానికి ఒక ఉద్యోగం ఇప్పి అనేటువంటి ఎమ్మెల్యే, ఈరోజు నారాయణఖేడ్ల సంక్షేమ అభివృద్ధి పథకాలన్నీ కూడా అమ్ముకొని సొమ్ము చేసుకున్నటువంటి ఎమ్మెల్యే, జర్నలిస్టుల కాలంలో వందలాది ఇళ్లకు రెండు రెండు లక్షల రూపాయలు తీసుకొని కోట్ల రూపాయలు సంపాదించుకునే ఎమ్మెల్యే. ఇట్లా చెప్పుకుంటూ పోతే are and below commission, పంచాయతీరాజ్లో commission, RWS లో కమిషను, ఇరిగేషన్ లో కమిషను, అన్ని డిపార్ట్మెంట్ల రూపాయి కాడికి కమిషన్ తీసుకున్న ఎమ్మెల్యే నువ్వు ఒక్కడే బాగుపడ్డటువంటి ఎమ్మెల్యే. నారాయణఖేడ్లో దోపిడి ఎమ్మెల్యే, అవినీతి ఎమ్మెల్యే, అక్రమాలు చేసినటువంటి మాజీ ఎమ్మెల్యేగా నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి సవాలు స్వీకరించకపోతే నీకు నీవుగా నేను నారాయణఖేడ్ ప్రజలకు బహిరంగంగా క్షమాపణ చెప్పి రాజకీయ సన్యాసం తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.